సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున కుంభరాశి వారికి ఒక అద్భుతం జరగనుంది. కుంభరాశి వారి యొక్క జీవితం అనేది చాలా బాగుండబోతుంది. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుందో, జాతకరీత్యా మరి వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో, వారికి ఏ విధంగా బాగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాదు, చంద్రగ్రహణం తర్వాత కొన్ని గ్రహాల మార్పుల వల్ల ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది కలిసి రానుంది. ఇక చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత, అంటే చంద్రగ్రహణమైన మరుసటి రోజు కుంభరాశి వారికి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. ఇక వారి యొక్క జీవితంలో ప్రేమ విషయానికి వస్తే ఈ కుంభరాశి వారికి సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు గురువారం రోజున వారి యొక్క ప్రేమ వివా అంటే ప్రేమ విషయానికి వస్తే ఈరోజు సంబంధాల పరంగా పెద్ద సమస్య ఉండదు. అంతేకాదు, భాగస్వామితో వాదించకుండా ఉండటం మంచిది. రిలేషన్ రిలేషన్షిప్ కోసం మీరు సమయాన్ని కేటాయించండి. అంటే మీ యొక్క అంటే ఏదైతే రిలేషన్షిప్ ఉందో మీ యొక్క భాగస్వామి కావచ్చు, స్నేహపూర్ పూర్వితమైనది కావచ్చు, లేదా మీ స్నేహితుల కోసం, లేదా మీ యొక్క అంటే మీ పార్ట్నర్ కోసం, ఇలా ఎవరి కోసమైనా రిలేషన్షిప్లో ఉన్నవారైతే ఖచ్చితంగా వారి కోసం మీ యొక్క సమయాన్ని తప్పకుండా కేటాయించండి. అంతేకాదు, భాగస్వామిని సంతోషంగా ఉంచడంపై కూడా చాలా దృష్టిని పెట్టండి. వారిని ఎంత సంతోషపెడితే మీ జీవితం అనేది అంత అద్భుతంగా మారబోతుంది. ఈ కుంభరాశి వారు మీ యొక్క భాగస్వామిని ఎంత అయితే మీరు సంతోషపరచగలుగుతారో అంత అద్భుత ఫలితాలను తప్పకుండా చూస్తారు. కుంభరాశి వారు మీ బాయ్ ఫ్రెండ్ ఈరోజు తమ గర్ల్ ఫ్రెండ్ కోసం కొన్ని స్పెషల్ ప్లాన్స్ కూడా చేస్తూ ఉంటారు. అంతేకాదు, మీ యొక్క భాగస్వామిని ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఆ కుంభరాశి వారు మీ యొక్క భాగస్వామిని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆమె మీ జీవితంలో ఎంత ముఖ్యమైనదో ఆమెకు చెప్పండి. అలా మీరు ఎప్పుడైతే ఆమె మీ జీవితంలో మీకు ఎంత ముఖ్యమైనదో ఆమెతో ప్రస్తావిస్తారో ఆ విషయాన్ని విని ఆమె చాలా సంతోషపడుతుంది. దానితో పాటు మీకు చాలా ఇంపార్టెన్స్ని కూడా ఇస్తుంది. మీ బా మీ యొక్క దాంపత్య జీవితం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాదు, మీ యొక్క వివాహిత స్త్రీలు అంటే స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వివాహిత స్త్రీలు తమ జీవిత భాగస్వామితో ఇంట్లో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి జాగ్రత్తలు తీసుకోవటం అవసరమని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సమస్యను పరిష్కరించే ముందు చాలా జాగ్రత్తగా ఓపికతో మీరు ఆ సమస్యను పరిష్కరించుకున్నట్లు అయితే ఖచ్చితంగా మంచి ఫలితాలైతే ఉంటాయి. ఆఫీసులో రొమాన్స్ కొంతమంది జాతకాలకు ఇబ్బంది కలిగిస్తుంది. అంటే కొంతమంది ఆఫీస్లో అంటే కొలీగ్స్తో కావచ్చు లేదా ఆఫీస్ ఫ్రెండ్స్తో కావచ్చు, రొమాన్స్ అనేది కొంత ఇబ్బందికరమైనటువంటిదిగా కుంభరాశి వారి జాతకంలో క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు, వారి కెరియర్ విషయానికి వస్తే గనక ఈ యొక్క కుంభరాశి వారి కెరియర్ విషయానికి వస్తే ఈరోజు అంటే ముఖ్యమైన పనుల్లో జాగ్రత్తగా పనిచేయండి. అంతేకాదు మీరు గడువు ముగిసేలోపు పనులు పూర్తి చేయాలి. ఏదైనా సరే చాలా శ్రద్ధగా, చాలా ఇంట్రెస్టెడ్గా మీరు పని చేయాలి. మీ కష్టానికి తగినట్టుగా ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ మీకు ఇచ్చిన గడువులోపు, ఆ గడువు ముగిసేలోపు మీ పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయాల్సి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే టీంతో కలిసి పనిచేయండి. మీ యొక్క టీంతో కలిసి మీరు దృష్టిని పెట్టి, మీరు పనిపైన శ్రద్ధని పెట్టి పనిచేయండి. మీ సృజనాత్మకత సృజ సృజనాత్మకత ఆలోచనను కూడా పంచుకోండి. అంతేకాదు మీ ఆలోచనను అందరూ అంగీకరిస్తారు. కొంతమంది మేనేజ్మెంట్ ద్వారా కెరియర్ వృద్ధి అవకాశాలను కూడా పొందవచ్చు. అంతేకాదు మీ యొక్క ఆఫీస్లో మీ కృషి, అంకిత భావానికి యాజమాన్యం గుర్తింపు ఇస్తుంది. అంటే మీరు ఎంతైతే కష్టపడారో, ఎంతైతే కృషిని చేశారో దానికి తగినట్టుగా, మీ అంకిత భావానికి తగినట్టుగా మీ యొక్క పై అధికారులు, యాజమాన్యం మీ మీ పని తీరుని గుర్తించి ఖచ్చితంగా మీకు తగిన అంటే ప్రశంసలను అందజేస్తారు. మీ యొక్క పనికి తగినట్టు మీకు గుర్తించి మీ యొక్క కొత్త బాధ్యతలను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు ఈ బాధ్యతల ద్వారా కూడా మీ యొక్క ప్రతిభను మీరు ఖచ్చితంగా నిరూపించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మహిళలు కార్యాలయంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అంటే ముందుగానే మీరు ఎవరితోనైనా డిస్కషన్ చేసేటప్పుడైనా, అంటే మీరు ఎవరితో ప్రత్యక్ష వ్యక్తులతో గనక పరోక్షంగా ఎవరి గురించి అయినా మాట్లాడే సమయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. దానితో పాటు మీ జాగ్రత్తలో మీరు ఉండండి. అనవసరమైనటువంటి వాదనకు దిగకండి. అనవసరంగా ఎవరి గురించి ఏది మాట్లాడకండి. మీ పనిని మీరు చేస్తూ వెళ్ళండి. ఇలా కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అంటే మీరు పని చేసే దగ్గర కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అంతేకాదు సమస్యలు ఎక్కువగా ఉంటే మీ పై అధికారులకి కూడా ఫిర్యాదు చేయవచ్చు. అంతేకాదు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని బాకీలు అంటే అప్పులు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అవుతాయి. డబ్బుకు సంబంధించిన వివాదం కూడా ఉదయం సమయంలో పరిష్కారం అవుతుంది. ఉదయం ఇంటిని పునరుద్ధరించడానికి లేదా ది ద్విచక్ర వాహనం కొనడానికి చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. కొంతమంది స్టాక్ మార్కెట్లో తమ అదృష్టాన్ని పరిష్కరించుకోవటానికి ప్రయత్నిస్తారు. అయితే అలా చేయడానికి ముందు మీరు మీ యొక్క పై అధికారులను కావచ్చు, లేదా అనుభవజ్ఞులను కావచ్చు, లేదా నిపుణుల సలహా మేరకు మీరు ఇలా చేయటం మంచిది. నిపుణుల యొక్క సలహాలు తీసుకోవటం చాలా మంచిది. వ్యాపారస్తులు విధులను ఎలా ని అంటే మీ యొక్క వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా సులువుగా కూడా మీ యొక్క వ్యాపారాన్ని పూర్తి చేసుకోగలుగుతారు. ఇక వీరి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారి ఆరోగ్యం సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు రోజున అంటే రేపు వీరికి కొంత పాదాలకు సంబంధించినటువంటి, కాళ్లకు సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు. కొంతమంది పిల్లలు తలనొప్పితో బాధపడవచ్చు. గర్భిణీ స్త్రీలు ప్రమాదకరమైన క్రీడలకు దూరంగా ఉండాలి. అంటే వీరు ఏదైనా ఆట ఆడే ముందు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా ఆటలు ఆడే ముందు తప్పకుండా చాలా జాగ్రత్తలు తీసుకొని మీరు ఆటలు ఆడడానికి ప్రయత్నించాలి. అయితే ఈ గర్భిణీ స్త్రీలు తప్పకుండా కొన్ కొద్దిగా జాగ్రత్తనైతే తప్పకుండా పాటించాలి. ఈరోజు వీరు కొండ ప్రాంతాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులకు నిద్రలేమి, కీళ్ళ నొప్పులు వంటి చిన్న చిన్న సమస్యలు కూడా రావచ్చు. వాటిని మీ యొక్క ధైర్యంతో అధిగమించాలి. అలానే మీరు ఈ యొక్క సమస్యల నుండి తొలగి మీరు బయటపడాలి అంటే శివారాధన కానీ, లక్ష్మీదేవి యొక్క ఆరాధన కానీ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ, విష్ణుమూర్తి యొక్క ఆరాధన కానీ చేసినట్లు అయితే మీరు మీకు వచ్చే ఆపదల నుండి బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ యొక్క చంద్రగ్రహణం అదృష్టాన్ని తెచ్చిపెట్టింది అనే మనం చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ప్రేమ జీవితం చాలా బాగుంది. అదేవిధంగా వారి యొక్క గర్ల్ ఫ్రెండ్ కోసం కొన్ని స్పెషల్ ప్లాన్స్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా తమ రొమాంటిక్ అంటే ఆఫీస్లో కొలీగ్స్తో చేసే కొన్ని పనులను అంటే రొమా ఆఫీస్లో రొమాంటిక్ వంటి వాటికి కొంత దూరంగా ఉండాలి. వీరికి ధనపరమైనటువంటి జీవితం చాలా బాగుంది. ఆఫీస్ అంటే కెరియర్ జీవితానికి వస్తే వీరి కెరియర్ కూడా చాలా బాగుంది. ముఖ్యమైన పనులను శ్రద్ధ పెట్టి చేయాలి. వీరి ప్రతిభను వీరు చూపించుకోవాలి. అంకిత భావంతో పనిచేయాలి. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీ యొక్క భాగస్వామిని చాలా సంతోషంగా ఉంచడానికి దృష్టి పెట్టండి. మీ భాగస్వామితో ఎలాంటి గొడవలు, వాదనకు దిగకండి. ఏదైనా చెప్పేది ఉంటే శాంతంగా ప్రశాంతంగా వారికి వివరించండి అర్థమయ్యేలాగా. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి రేపు ఎలా ఉండబోతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.